అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన వాళ్ళు చాలామంది అభిమానంగా అడిగింది ఏమంటే, అమ్మ రాగి ముద్ద, రాగి సంగటి ఏ విధంగా చేస్తారు మాకు తెలియజేయండి, ఆ ప్రాసెస్ ఏ విధంగా చేస్తారు అన్నట్లుగా, చేసే విధానం ఏ విధంగా అనేది అడిగారు. దానికని ఈరోజు మీ ముందుకి ఈజీగా సంగటి, రాగి సంగటి ఏ విధంగా చేసేది అనేది మీ ముందుకు వీడియో తీసుకొచ్చానండి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టి, ఇదిగోండి ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్లో 5 గ్లాసులు నీళ్ళు అయితే పోసానండి. నీళ్ళు పోసిన తర్వాత ప్లేట్ మూత పెట్టేశాను. కాసేపు తర్వాత ప్లేట్ మూత తీసి చూస్తే ఎసురు ఈ విధంగా తెరులుతూ ఉందనమాట. అంటే మనం పోసిన నీళ్ళు ఈ విధంగా తెరులుతూ ఉంది. అందులోకి చేసి పెట్టుకున్న అన్నాన్ని ఈ విధంగా వేసుకున్నాను. అన్నం అండి అదే, అన్నాన్ని ఈ విధంగా వేసుకున్నాను. అన్నం బదులు బియ్యం కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇదిగోండి అన్నం ఈ రకంగా ఉడుకుతుంది. ఆ ఉడికేటప్పుడు రాగి పిండి మనం ఏదైతే నీళ్లు కొలత తీసుకున్నామో అందులో 2 గ్లాసులు రాగి పిండి అయితే ఇందులోకి వేసాను అనమాట. కాసేపు మూత పెట్టాను. ఆ మూత చూడండి, ఆ రకంగా కొద్దిగా ఓపెన్ పెట్టి పెట్టాలన్నమాట సన్నని మంట మీద. రాగి పిండి వేసి 5 నిమిషాలు అయిందనమాట. ఇప్పుడైతే ఆ మూత తీసేసి ఇందులోకి సంగటి కట్టుతో ఈ విధంగా ప్రెస్ చేసినట్టుగా కలుపుకోవాలి. సంగటి కలికేది అంటారు దీన్ని. ఈ రకంగా ప్రెస్ చేసుకోవాలి. ఆ ఉండలు లేకుండా ప్రెస్ చేసుకుంటే మనకి మెత్తని సంగటి అంటే రాగి ముద్ద రెడీ అవుతుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా ప్రెస్ చేస్తూ దాన్ని కర్రని తిప్పుకుంటూ కలుపుకోవాలండి. దాన్ని కలికేది అంటారు. ఆ రకంగా కలిగేసి మళ్ళీ కాసేపు సిమ్లోనే పెట్టి మూత పెట్టాల. ఒక 2 నిమిషాలు అట్లా వదిలేస్తామంటే పచ్చివాసన మొత్తం పోయి చేతికి అతుక్కోకుండా ముద్ద అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఇదిగోండి మూత తీసి అందులోకి నెయ్యి కానీ వెన్న కానీ వేసుకోవచ్చు. నేను నెయ్యి వేశాను, వేసుకోకపోయినా పర్లేదు. చెయ్యి తడి చేసుకొని సంగటి రకంగా ముట్టి చూస్తే చేతికి అతుక్కోకుండా ఉంటే పర్ఫెక్ట్గా రెడీ అయినట్లే. ఎంత బాగా కలిగితే ముద్ద అంత బాగుంటుంది, అంతే బాగా జీర్ణం కూడా అవుతుందన్నమాట. ఈ రకంగా మంచిగా ఉడకపెట్టి మంచిగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా రాగి సంగటి రెడీ అయింది. ఇప్పుడు ముద్దలు చేయడం. ముద్దలు చేసేదానికి ఆ చెక్కను ఉపయోగిస్తామండి. పక్కన ఒక చెక్క ఉంది, నేను తీసుకున్నాను కదా, దాన్ని బొప్పి అని మేమంటాము. దాంట్లో ముద్దలు చేస్తాం, రౌండ్ బాల్స్ అయితే చేస్తాం. ఇదిగోండి ఈ విధంగా. అది కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలా, అప్పుడు బాగా నీట్గా వస్తుంది. ఈ రకంగా చేయడం అనేది స్టార్టింగ్లో కొంచెం అంటే ఉండలు కడుతుంది, మళ్ళీ అలవాటు అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి మంచిది. చాలా చాలా ఇష్టంగా తింటాం మేమైతే మాత్రం. మన ఆశ్రమంలో రోజు చేస్తాము. ఇదిగోండి ఇదైతే ఆశ్రమంలో చేసిండేది. ఇక్కడైతే కొద్దిగా మీకోసం చేశానన్నమాట. ఇది ఈ పూట మన హెల్దీ ఫుడ్ మన వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చాను. మన వాళ్ళందరూ కూడా చాలా బాగుందన్నారు. ఇంకా ముద్దలో పచ్చడి వేసుకున్నాను కదండి, ఒకటేమో బెండకాయల పచ్చడి, ఒకటేమో టమాటా పచ్చడి. సూపర్ టేస్టీగా ఉందండి. ఈ రెండు పచ్చళ్ళలో తింటా అంటే అసలు చెప్పా పెట్టకుండా పొట్టలోకి లోటక్ లోటక్ అని వెళ్ళిపోతుందండి. అంత టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ప్రాసెస్ అంతా చూశారు కదా, మీకు కూడా నచ్చింటే బాగుంటుందేమో అనిపిస్తే హెల్త్కి మంచిది కూడా, డాక్టర్స్ కూడా చెప్తున్నారు రాగి ముద్ద తినండి అన్నట్లుగా. కాబట్టి మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకొని తినండి అబ్బా, ఓకేనా? Thank you, thank you so much.